శ్రీరాముడిది పునర్వసు నక్షత్రము, అదితి అధిదేవత కనుక నక్షత్రేదితి దైవత్యే ఈ కారణము చేత అదితి అధిదేవతగా ఉండేటువంటి నక్షత్రం పునర్వసే కనుక శ్రీరాముడిది పునర్వసు నక్షత్రము. కానీ ఏ పాదము? ఇక్కడ పాదం ఏమిటో తెలియాలి అంటే చంద్రుడు ఏ రాశిలో ఉంటాడో ఆ నక్షత్రమునకు సంబంధించినటువంటి పాదములో సంచరిస్తూ ఉంటాడు. జాతక చక్రంలో ఉండేటటువంటి ప్రతి రాశిలోనూ కూడా తొమ్మిదేసి పాదాలు ఉంటాయి నక్షత్రములకు సంబంధించి. ఒక్కొక్క నక్షత్రము నాలుగు పాదములు చేయబడి ఉంటుంది. అందుచేత పునర్వసు నక్షత్రాన్ని తీసుకున్నట్టయితే ఈ మొత్తం పునర్వసు నక్షత్రము నాలుగు పాదములోనూ ఒకటి రెండు మూడు పాదాలు మిథున రాశిలోకి వెళ్తాయి, నాలుగవ పాదము కర్కాటక రాశిలోకి వస్తుంది. కర్కాటక రాశిలో పునర్వసు నాలుగవ పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మొత్తము తొమ్మిది పాదాలు కలిపి కర్కాటక రాశి. వాల్మీకి యొక్క రామాయణాన్ని అనుసరించి అతడు చెప్పినటువంటి శ్లోకములో కర్కాట లగ్నే వాక్పత ఇందునా సహా అన్న కారణము చేత కర్కాటక లగ్నమునందు గురునితో కలిసి చంద్రుడు ఉన్నాడు అని. అందుచేత చంద్రుడు ఉన్నాడు అంటే పునర్వసు నక్షత్రంలోనే చంద్రుడు ఉంటాడు, ఆ కరెక్ట్ పుట్టాడు కనుక. అంచేత పునర్వసు నక్షత్రం ఏ పాదము? ఒక్క పాదమే ఉంది అక్కడ కర్కాటక రాశిలో, అది పునర్వసు నాలుగవ పాదము. అందుచేత శ్రీరాముడి యొక్క నక్షత్రము తప్పకుండా పునర్వసు నక్షత్రము నాలుగవ పాదమే అవుతుంది. అందుచేత శ్రీరాముడి యొక్క నక్షత్రము యొక్క పాదము పునర్వసు నాలుగవ పాదము చివరిది. ఇదెందుకంటే అంశచక్రంలో ఈ విషయం సంబంధించి శ్రీరాముడి యొక్క అంశచక్రం వేయడానికి కుదరదు, ఎందుకంటే అన్ని గ్రహాలకు సంబంధించినటువంటి ఆ స్థితము తెలియాలి. ఇక్కడ చంద్రుడికి సంబంధించినటువంటిది గుర్తుపట్టగలం, ఎందుకంటే రాశిలో పునర్వసు నాలుగవ పాదంలో ఉన్నాడు కనుక అంశలో కూడా పునర్వసు నాలుగవ పాదము కర్కాటక రాశి అవుతుంది అంశచక్రాన్ని వేసేటప్పుడు. అందుచేత ఒక గ్రహము రాశి చక్రంలోనూ అంశచక్రంలోనూ కూడా ఒకే రాశిలో ఉన్నట్టయితే దాన్ని వర్గోత్తమాంశ అంటారు. ఈ రకముగా ఆ శ్రీరాముడి యొక్క జాతక చక్రంలో రాశి చక్రంలోనూ అంశచక్రంలోనూ కూడా చంద్రుడు కర్కాటక రాశిలోనే ఉన్నాడు. ఇది వర్గోత్తమాంశపరముగా చంద్రుడికి సంబంధించినటువంటి బలం. వర్గోత్తమాంశ చెందినటువంటి గ్రహము సాధారణమైనటువంటి బలము కంటే అధిక బలము కలిగి ఉంటుంది. అది శుభప్రదమైనటువంటి గ్రహం అయితే మరింత బలం ఎక్కువ ఉంటుంది. ఇక్కడ రాముడి యొక్క జాతకంలో చంద్రుడు వర్గోత్తమాంశ కలిగినటువంటి వాడు కనుక రెండింటిలోనూ కూడా రాశి అంశ చక్రాలు రెండింటిలోనూ కూడా చంద్రుడు తన స్వక్షేత్రమైనటువంటి కర్కాటక రాశిలో ఉన్నాడు. ఈ కారణం చేత కలిగినటువంటి వర్గోత్తమాంశ వల్ల కలిగినటువంటి గొప్ప లక్షణాలు స్థిరచిత్తత, సున్నితత్వము, ఇతరులతో గాఢ అనుబంధము, ఈ లక్షణాలన్నీ కూడా రాముడికి ఉన్నాయి. ఇది కర్కాటక లగ్నము స్వక్షేత్రమైనంత కారణం చేత మరింత బలవత్తరముగా చంద్రుని యొక్క ప్రభావము రాముడి యొక్క జాతక చక్రం మీద ఉంటుంది.